హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మనం రాత్రి మిగిలిపోయిన అన్నంతో నిమ్మకాయ పోపు తాలింపు అయితే చేసుకుంటున్నాము. ముందుగా ఇదైతే అన్నం అన్నది వేస్ట్ చేయకుండా ఉండడానికైతే ఇది ఒక మంచి టిప్స్. వేస్ట్ చేయకుండా ఉండడానికి అన్నము, అలాగే అన్నాన్ని మనం ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో అప్పటికప్పుడే బ్రేక్ఫాస్ట్ అనేది నేను ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా మేమైతే రాత్రి మిగిలిపోయిన అన్నం అయితే తీసుకున్నాము. సో చూడండి, అన్నం అన్నది ఒక బౌల్ నుండి వేసుకున్నాం. ఎంత అన్నం ఉంది కదా. దీనికి కావాల్సిన పదార్థాలు: రాత్రి మిగిలిపోయిన అన్నం, పలుకులు, నిమ్మకాయ నీళ్ళు, కరివేపాకు, పోపులు, ఉప్పు, కారం, పసుపు, నూనె, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. కొద్దిగా కొద్దిగా ఐటమ్స్ ఉంటే చాలు ఫ్రెండ్స్, మనమైతే ఈజీగా అన్నము నిమ్మకాయ పోపు తాలింపు అయితే తయారు చేసుకుంటున్నాము. ముందుగా దీని ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం ఈ రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని అయితే తీసుకున్నాము. దీనికైతే టేస్ట్కి సరిపడంత ఉప్పు అయితే వేసుకుంటున్నాము. ఉప్పు అనేది వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ కారం అయితే మేము వేసుకుంటున్నాము. సో కారం అనేది వేసుకున్నాం కాబట్టి ఈ నిమ్మకాయ నీళ్ళు అనేవి వేసుకుందాము. నిమ్మకాయ కూడా వేసుకున్నాము. అలాగే ఇదంతా కూడా మనం ఉప్పు కారం అవన్నీ వేస్తాం కాబట్టి ఒకసారి అయితే మనం బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుంటున్న నుంచి మనకు అన్నం అన్నది బాగా వస్తుంది. సో అందుకే మనం ఫస్ట్ ఇలాగైతే తయారు చేసుకుంటున్నాం కాబట్టి బాగా ఇప్పుడు ఉప్పు కారం అవన్నీ వేసాం కదా, అదంతా కూడా కలిసేటట్టుగా ఈ అన్నానికైతే కలిపేసుకుంటున్నాము. ఈ విధంగా మీరు కూడా కంపల్సరీగా ఇదైతే చేయాల్సిన టిప్పే, వదిలేకండి. ఇప్పుడు మనం ముందుగా గ్యాస్ అనేది ఆన్ చేసుకుందాము. గ్యాస్ అనేది ఆన్ చేసుకున్నాం కాబట్టి దీంట్లోకి మనం సరిపడంత నూనె అయితే వేసుకోవాలి ఫస్ట్. చూడండి, నూనె కూడా మేమైతే మొత్తం వేస్తాం కాబట్టి ఫస్ట్ నూనె అయితే మనం వేడైనద్దాము. అన్నం కూర మనమైతే బాగా కలిపేసుకున్నాము. ఉప్పు కారం అన్నీ కలిసేటట్టుగా అయితే కలిపేసుకున్నాం కాబట్టి ఈ అన్నాన్ని మనం కొంచెం పక్కన ఉంచిన తర్వాత ఈ నూనె అయితే ఈలోపు మనకి వేడవుతుంది. ఇప్పుడైతే ఈ నూనె అనేది వేడైంది కాబట్టి మనం ఇందులోకి పలుకులను వేసుకుందాము. ఒకసారి అయితే మనం ఫస్ట్ కలిపేసుకుందాము. ఈ పలుకులు అయితే మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఎన్ని పలుకులు వేస్తే అంత మంచి ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్ మనకి. సో అందుకే మీరు ఎక్కువ పలుకులు వేసుకోవడానికి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది ఆ పలుకులను మధ్య మధ్యలో తగిలైతే. ఇప్పుడైతే ఈ విధంగా మనమైతే పలుకులను మొత్తం కూర గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే ఫ్రై చేసుకుందాం. పోపులను వేసుకోవాలి. సో పోపులను వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి. పోపులు ఎందుకు వేసుకుంటామంటే మధ్య మధ్యలో అన్నం తినేటప్పుడు మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అందులో. సో ఎండుమిరపకాయలు అవన్నీ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి మనం అన్నీ వేసుకుంటున్నాము. కరివేపాకును అయితే మనం ఇందులో అయితే వేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు ఎంత కూర మనమైతే ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా కూడా మా ఇంటి వద్ద ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కరివేపాకు అంతా కూడా, అదైతే తెంపుకొని అయితే వచ్చాము. ఇప్పుడు మనమైతే పసుపు అనేది వేసుకుంటున్నాము. సో పసుపు మీరు ఎంత వేసుకుంటారంటే ఆ అన్నంకి ఇంకా మనం ఫ్రై చేసుకున్న పోపులకి తగ్గట్టు అయితే పసుపు వేసుకోండి. ఇప్పుడు మీరు పసుపు వేసుకున్నారు కాబట్టి ఇందాక మనం కలుపుకున్నాం కదా కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆ కలుపుకున్న అన్నాన్ని అయితే మనం ఇందులో అయితే వేసుకోవడమే. సో వేసుకున్నాం కాబట్టి మనమైతే ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ముందుగా మేమైతే ఈ అన్నాన్ని అంతా కూడా మనం పసుపు వేస్తాం కాబట్టి దానికి కూడా బాగా పట్టాలి. అలాగే కరివేపాకు పోపులు వేస్తాం కాబట్టి ఇదంతా కూడా బాగా పట్టేంత వరకు మనమైతే కలపాలి. ఈ విధంగా మీరైతే ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలాగా రాత్రి మిగిలిపోయిన అన్నంతో తయారు చేసుకోవాలో నేనైతే మంచి టిప్ అయితే చెప్పాను అనుకుంటున్నాను, వేస్ట్ చేయకుండా. మేము ఎప్పుడూ రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి అని చెప్తున్నాను. సో ఇప్పుడైతే ఈ విధంగా మనమైతే కలిపేసుకుంటున్నాం కాబట్టి కొంతసేపు రోస్ట్ అవనిద్దాం. ఇప్పుడు ఈ పోపు అయితే రెడీ అయిపోయింది కాబట్టి మనం అయితే ఫస్ట్ గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నాం కాబట్టి ఈ నిమ్మకాయ పోపు తాలింపుని అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాము. ఇదైతే గుమగుమలాడుతుంది, అలాగే పొగలు కక్కుతుంది అనమాట. సో మనమైతే ఇదంతా కూర ఫస్ట్ వేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా మీరైతే మొత్తం కూర రాత్రి మిగిలిపోయిన అన్నంతో అయితే తయారు చేసుకోవాలి. సో నేను కూడా ఇలాగే తయారు చేసుకుంటాము ఎప్పుడు కూడా, వీడియో కోసం అని కాదు ఫ్రెండ్స్, ఇది ఎప్పుడు కూడా మిగిలిపోయిన అన్నంతో పోపు కానీ వడలు కానీ రకరకాల ఐటమ్స్ అయితే తయారు చేసుకుంటాము. మీరు కూడా అలాగే తయారు చేసుకోండి. ఫస్ట్ మనమైతే ఇప్పుడు టేస్ట్ చేద్దాం. నిమ్మకాయ అన్నం పోపు తాలింపు అయితే రెడీ అయిపోయింది. సో మంచి వాసన అయితే వస్తుంది. ఈ వీడియో మేము ఎందుకు చేస్తున్నామంటే రైతులు సంవత్సరం పాటు కష్టపడి మనకైతే అన్నాన్ని అయితే వేస్తున్నారు కాబట్టి, సో అందుకైతే మనం వేస్ట్ చేయకుండా ఫలితంగా మనమైతే దీన్ని అయితే వండుకొని తయారు చేసుకుంటున్నాము. సో ఇది ఎలా ఉంటుందని అనుకోవచ్చు కానీ చాలా చాలా బాగుంటుంది నిజంగానే. సో ఈజీగా అప్పటికప్పుడే బ్రేక్ఫాస్ట్ అనేది ఇదే. ఇంకోటి కూడా నేను ఇంకో రెసిపీ కూడా చేశాను అన్నంతో. నేనైతే బోల్డ్ వీడియోస్ అయితే చేశాను. అన్నం వడియాలు ఇంకా అన్నం వడలు అన్నీ కూడా తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు నేనైతే ఇవి అన్నం పోపు తాలింపునైతే టేస్ట్ చేస్తున్నాను. పలుకులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా పలుకులు, చాలా చాలా బాగుంది వాసన అయితే. చాలా బాగుంది, సూపర్ ఫ్రెండ్స్. ఇదైతే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది, కంపల్సరీగా లైక్ చేయాల్సిందే. నిమ్మకాయ పోపు తాలింపు అయితే చాలా బాగుంది. సో అందరూ కూడా దీన్ని అయితే కంపల్సరీగా ట్రై చేయాలని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ సింబల్ని అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లోనో అయితే కలుసుకుందాము. Bye friends.